Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. May the grace of the Lord Jesus Christ be with you. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. కీర్తన గ్రంథము యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనము. Behold, God is mine helper, the Lord is with them that uphold my soul. Psalms chapter fifty four verse four. ప్రభువే మనం నమ్ముకునదగిన సహాయకుడై ఉన్నాడు. ఆయనే కరుణించువాడు, ప్రేమించువాడు, దయచూపువాడు, ఆదరించువాడు. ఈ లోకంలో నిన్ను ఆదరించువారు, నీ బాధను వినువారు ఎవరూ లేకపోవచ్చు. అయినప్పటికీ ప్రభువు నీతో సెలవిచ్చుచున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని. నీవు ఏ పరిస్థితిలో ఉన్నను ఆయన చూచుచున్నాడు. నీ మీద ఆయన దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పును. నీ ప్రాణమునకు ఆయన సేద తీర్చును. నీ శత్రువులు నీ మీదికి లేచినను ఆయనే నీకు సహాయకుడిగా ఉన్నాడు.
దావీదునకు సహాయము చేసి ఆదరించిన దేవుడు నీకును సహాయము చేసి ఆదరించును. తన పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన గొప్ప తండ్రి, సర్వోన్నతుడవైన దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపాసత్య సంపూర్ణమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బాడీ పెయిన్స్ నుండి మీరే విడిపించండి, సహాయము దయచేయండి. మంచి ఆరోగ్యము చేత, బలము చేత, శక్తి చేత మీరు నింపండి. గొప్ప దేవునిగా ఉండి మీరే కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.